హే విన్నర్స్, మీ చుట్టూ ఉండే సిచ్యువేషన్స్ వల్ల, మీ చుట్టూ ఉండే పీపుల్ వల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారా? మీ వైబ్రేషన్స్ స్లోగా అవుతున్నాయా? ఫియర్లోకి వెళ్తున్నారా? యాంగర్లోకి వెళ్తున్నారా? సాడ్నెస్లోకి వెళ్తున్నారా? మరి ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, సార్ నా చుట్టూ ఉండే సిచ్యువేషన్స్ సరిగ్గా లేవు, నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సపోర్ట్ ఇవ్వలేరు, లేదా నేను చేస్తున్న జాబ్లో నేను హ్యాపీగా లేను, మరి నేను ఎలా మేనిఫెస్టేషన్ చేయగలను? ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను ఒక క్లారిటీ ఫార్ములా ఇవ్వబోతున్నాను. దీన్ని అర్థం చేసుకుంటే మీ లైఫ్ హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. దీనివల్ల మేనిఫెస్టేషన్ పవర్ పెరుగుతుంది, రైట్? మరి మీరు రెడీగా ఉంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూస్తున్న 51% పీపుల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. I request all of you to please subscribe this channel. Now let's get into the video. చాలా మంది మేనిఫెస్టేషన్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా మందిని ఫాలో అవుతున్నారు. అండ్ కొంతమందికి సక్సెస్ఫుల్గా రిజల్ట్స్ వస్తున్నాయి, ఇంకొంతమందికి రిజల్ట్స్ రావట్లేదు, కరెక్టా? నేను నా కమ్యూనిటీలో చూస్తున్నా ఎవరికైతే రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళు కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. అండ్ మోర్ ఇంపార్టెంట్, వాళ్ళు వైబ్రేషనల్ థియరీని అర్థం చేసుకున్నారు. It is not the technique, but it is the theory. A vibration వల్ల నేను అనుకున్నది మేనిఫెస్టేషన్ చేయగలను, ఆ వైబ్రేషన్ని మెయింటైన్ చేయగలగాలి. మరి అలాంటప్పుడు మన చుట్టూ కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొంతమంది పీపుల్ ఉన్నారు, కొన్ని ఈవెంట్స్ మన లైఫ్లో జరుగుతున్నాయి, దానివల్ల మీరు ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళలేకపోతున్నారు, కరెక్టా? మరి ఈ వీడియోలో నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. మరి మీరు రెడీగా ఉంటే కింద రెడీ అని టైప్ చేయండి ఇప్పుడే, so that let's get into the video. Friends, ఒక చిన్న ఎగ్జాంపుల్తో దీన్ని అర్థం చేసుకుందాం. ఒక ఫార్మర్ రెండు సీడ్స్ పక్క పక్కనే పెట్టాడు, పక్క పక్కనే రెండు సీడ్స్ పెట్టాడు. నా ఈ రెండు సీడ్స్కి same amount of sunlight, same rain, same wind, అన్ని కండిషన్స్ కూడా సేమ్గా ఉన్నాయి. సో ఒకే పక్కన ఉన్న సీడ్స్లో ఒక సీడ్ ఏముందంటే, ఇక్కడ హీట్ ఎక్కువగా ఉంది, సన్లైట్ ఎక్కువగా ఉంది, వర్షం పడితే కుండపోతగా వర్షం పడుతుంది, ఇక్కడ చలి ఎక్కువగా ఉంది, నేనేం చేయలేకపోతున్నాను, ఎందుకింత సన్లైట్, ఎందుకింత హీట్ అని కంప్లైంట్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ ఆ సీడ్ భయంతో అక్కడే ఉండిపోయింది, బయటికి రాలేదు. ఎందుకంటే బయటకు వస్తే హీట్ ఉంది, సన్లైట్ ఉంది, వాటర్ ఉంది, హెవీ రెయిన్స్ ఉన్నాయి, నేను బయటికి రాలేని అక్కడే ఉంది. ఇంకొక సీడ్ ఏమో, వావ్, అంటే ఇక్కడ ఎక్కువ సన్లైట్ ఉందంటే నేను హ్యాపీగా నా ఫ్రూట్స్ని, నా ఫ్లవర్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ హెవీ రెయిన్ ఉందంటే దాన్ని నేను న్యూట్రిషన్గా మార్చుకోవచ్చు. సో ఈ రెండు సీడ్స్ పక్క పక్కనే ఉన్నాయి, బట్ రెండు ఒకే విధంగా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెస్పాన్స్. సిచ్యువేషన్ రెండిటికి ఒకటే ఉంది, బట్ ఈ రెండు ఆ సిచ్యువేషన్కి ఒక మీనింగ్ని క్రియేట్ చేశాయి. ఫస్ట్ సీడ్ ఏ మీనింగ్ క్రియేట్ చేసింది? ఇక్కడ సిచ్యువేషన్ సరిగ్గా లేదు, ఎక్స్ట్రీమ్ హీట్ ఉంది, ఎక్స్ట్రీమ్ రెయిన్ ఉంది, ఎక్స్ట్రీమ్ విండ్ ఉంది, దీనిలో నేను గ్రో అవ్వలేను. రెండో సీడ్ ఏం చేసిందంటే, వావ్, ఇక్కడ హీట్ బాగుంది, సన్లైట్ బాగుంది, వాటర్ బాగున్నాయి, అందువల్ల నేను ఈజీగా గ్రో అవ్వను. అంటే ఈ రెండు సిచ్యువేషన్లో సిచ్యువేషన్ ఒకటే, బట్ మీనింగ్స్ వేరు. ఇక్కడ మీరు ఒక ఫార్ములా అర్థం చేసుకోవాలి. Situation plus meaning is equal to emotion. అంటే S plus M is equal to E. ఇప్పుడే టైప్ చేయండి. మీ లైఫ్లో జరుగుతున్న ఏ సిచ్యువేషన్లోనైనా కానీ మీరు ఎలాంటి మీనింగ్ ఇస్తున్నారు, మీరు ఎలాంటి మీనింగ్ ఇస్తే దానికి అలాంటి ఇమోషన్లోకి వెళ్తారు. ఒక పర్సన్ జాబ్ లాస్ అయ్యాడు, అదొక సిచ్యువేషన్, రైట్? ఏఐ వల్ల తన జాబ్ లాస్ అయ్యాడు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్కి తను ఎలా మీనింగ్ ఇస్తున్నాడంటే, ఇప్పుడు నా దగ్గర జాబ్ లేదు, ఇప్పుడు పిల్లల స్కూల్ ఫీజు ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, రేపు ప్రొద్దున ఇంటి బిల్ ఎలా కట్టాలి, కరెంట్ బిల్ ఎలా కట్టాలి, నా ఇంటికి వెళ్తే నేను నా వైఫ్కి ఎలా నా ఫేస్ చూపించాలి, నాకేం అర్థం కావట్లేదు, టెన్షన్గా ఉంది, వర్రీగా ఉంది అంటూ అదే ఆలోచనలో తను నెగిటివ్ ఎమోషన్లోకి వెళ్ళిపోయాడు. బట్ ఇంకొక పర్సన్, ఎస్ జాబ్ పోయింది, ఇప్పుడు నా దగ్గర జాబ్ లేదు, బట్ నా దగ్గర స్కిల్స్ ఉన్నాయి, నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంది, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదా కొత్త జాబ్ గురించి ట్రై చేయొచ్చు. ఇప్పుడు తను ఏం చూస్తున్నాడు, రేపు నేను ఏం చేయాలి, నా లైఫ్ ఎలా ఉండాలి అనేది డిజైన్ చేసుకున్నాడు. అంటే సిచ్యువేషన్ ఒకటే, బట్ మీనింగ్ వేరు. ఇక్కడ ఫస్ట్ పర్సన్ ఎలాంటి మీనింగ్ ఇచ్చాడు, నా లైఫ్ ఎండ్ అయిపోయింది. సెకండ్ పర్సన్ ఎలాంటి మీనింగ్ ఇచ్చాడు, నా లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అవ్వబోతుంది. సో ఏ సిచ్యువేషన్లోనైనా కానీ మనం మీనింగ్ ఎలా ఇస్తున్నామో దాన్ని బట్టి మన ఇమోషన్ ఉంటుంది. సో ఇప్పుడు మీ అబ్బాయి చాలా అల్లరి చేస్తున్నాడు, అప్పుడు మీరు ఒక నెగిటివ్ మీనింగ్ ఇవ్వచ్చు. ఆ నెగిటివ్ మీనింగ్ ఏంటి, వీడు ఇలా అల్లరి చేస్తుంటే వీడు అసలు స్టడీ చేయలేడు, లేదా వీడికి ఫ్రెండ్స్ ఉండరు, లేదా వీడి లైఫ్లో సక్సెస్ అవ్వడు అని ఒక నెగిటివ్ మీనింగ్ క్రియేట్ చేయొచ్చు. నెగిటివ్గా వర్రీ అవుతూ టెన్షన్ పడుతూ ఉండొచ్చు. బట్ పాజిటివ్ మీనింగ్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది, వావ్, వీడిలో చాలా ఎనర్జీ ఉంది, అంటే వీడు ఎక్స్ట్రాడినరీగా మారిపోతాడు, వీడు స్పోర్ట్స్లో ఎక్సెల్ అవ్వచ్చు. ఈ విధంగా మనం ఏ సిచ్యువేషన్ అయినా సరే మీరు చూడండి, మీ ఫ్యామిలీలో, మీ లైఫ్లో ఇప్పుడు ఏదైతే ఈవెంట్స్ జరుగుతున్నాయి మీ లైఫ్లో, ఇప్పుడు ప్రతిరోజు either you are getting better or you are becoming bitter. అంటే ప్రతి సిచ్యువేషన్లో మీరు గనక ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంటే మీరు బెటర్గా మారిపోతుంటారు. అది చేదు ఎక్స్పీరియన్సెస్ని మీకు ఇస్తుంది, అదొక నెగిటివ్ ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది. బట్ అదే సిచ్యువేషన్ కనుక మీరు పాజిటివ్గా చూడగలిగితే, వావ్, ఒక పాజిటివ్ మీనింగ్ క్రియేట్ చేయగలిగితే, ఇది నా గురించి వచ్చింది, నా గ్రోత్ గురించి, నా డెవలప్మెంట్ గురించి ఇవన్నీ అవుతున్నాయి అని ఎప్పుడైతే మీనింగ్ ఇస్తారో అక్కడ ఏం జరుగుతుంది, you are going into positive experiences. So ప్రతిరోజు అది హెల్త్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, మీ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్ జరుగుతుంటాయి. మీరు ఎంత మేనిఫెస్టేషన్ చేసినా, మీరు ఎంత విజువలైజేషన్ చేసినా, మీరు ఎంత మెడిటేషన్ చేసినా కొన్ని ఈవెంట్స్ మీ లైఫ్లో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటాయి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆ ఈవెంట్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినప్పుడు, ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినప్పుడు, అప్పుడు మీరు ఎలాంటి మీనింగ్ ఇస్తారు, అప్పుడు మీ మైండ్ సెట్ ఏంటి, మీ థాట్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇమోషన్స్ ఏంటి, అవి మీ లైఫ్ని గైడ్ చేస్తాయి.
I have seen some people 2 crores 3 crores అప్పుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మైండ్ ఏం చెప్పిందంటే, ఇక నువ్వు ముందుకెళ్ళలేవు, ఇక నీ వల్ల ఏం కాలేదు, ఇక నువ్వు బ్యాంక్రప్ట్ అయ్యావు, నీకు సూసైడ్ దిక్కు అన్నప్పుడు కూడా వాళ్ళు క్లాస్లో జాయిన్ అయ్యి వాళ్ళు ప్రాబ్లమ్స్ షేర్ చేసి Ho'oponopono అవ్వచ్చు లేదా EFT అవ్వచ్చు, దీనివల్ల ఆ ప్రాబ్లం నుంచి బయటపడి ఓకే ఇప్పుడు నేను నా లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇప్పుడు నేను నా లైఫ్ని మళ్ళీ నేను కంబ్యాక్ చేసుకోవాలంటే ఇప్పుడు నేనేం చేయాలి, ఇక్కడ నుంచి నేను నా లైఫ్ని రీస్టార్ట్ ఎలా చేయాలి. I have seen people divorce అయిన తర్వాత సింగిల్ మదర్తో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మైండ్ సెట్ లోగా వెళ్తున్నప్పుడు కూడా, ఎస్ ఇప్పుడు నా పిల్లల భవిష్యత్తు ఎలా, ఇప్పుడు నేను ఎలా వాళ్ళని తీర్చిదిద్దాలి, ఇప్పుడు నేను నన్ను ఎలా మార్చుకోవాలి, ఎలా నన్ను నేను కంబ్యాక్ చేసుకోవాలి అంటూ ఆ సిచ్యువేషన్లో కూడా మీనింగ్ ప్రాపర్గా ఇస్తే అప్పుడు అవుట్కమ్ సరిగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రతి సిచ్యువేషన్ కూడా ఏది కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, ఇమోషనల్ డిస్టర్బెన్స్ ఏది చేయలేదండి. దానికి మనం పర్మిషన్ ఇవ్వనంత వరకు అది మనం డిస్టర్బ్ చేయలేదు. ఎస్, కొంతమంది మిమ్మల్ని ఫిజికల్గా డిస్టర్బ్ చేయొచ్చు, వర్బల్గా అబ్యూజ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, బట్ ఇమోషనల్గా డిస్టర్బ్ చేయలేరు. ఎందుకంటే ఆ ఇమోషనల్ పర్మిషన్ మీరు ఇవ్వట్లేదు. చూడండి, మీ చుట్టూ ఒక లేయర్ ఉంది, మీరు ఎలాంటి ఇమోషన్లో ఉండాలనుకున్నారు, వాళ్ళు ఎంత డిస్టర్బ్ చేసినా, వాళ్ళు ఎన్ని మాటలన్నా అది మీరు మీ హార్ట్కి తీసుకుంటే అది మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది, కరెక్టా కదా? బట్ ఎస్, ఇది నేను కాదు, వాళ్ళు అన్నది నన్ను కాదు. Yes, I'm much better person, I'm a loving person, I'm a successful person, I'm a confident person. ఎప్పుడైతే అది మన మైండ్ సెట్లో ఉంటుందో అప్పుడు మనకు రిజల్ట్స్ వస్తాయి. సో అందరూ మళ్ళీ ఒకసారి టైప్ చేయండి, S + M = E. మీ లైఫ్లో ప్రతిరోజు కొన్ని సిచ్యువేషన్ జరుగుతున్నాయి, కొన్ని ఈవెంట్ జరుగుతున్నాయి, ప్రతి దానికి మీరు ఒక మీనింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా చూడండి, ఈ రోజంతా డే అంతా అయిపోయింది, కరెక్టా? ఇప్పుడు మీరు ఎలాంటి మీనింగ్ ఇస్తున్నారు? నా డే వేస్ట్ అయిపోయింది, నేనేం చేయలేకపోయాను, నా వల్ల జరగట్లేదు, నేనేమి చేయట్లేదు, నేను లేజీగా ఉంటున్నాను మీనింగ్ ఇస్తున్నారా? అవుట్కమ్ ఏంటి? You will become lazy person. But okay, ఈ రోజంతా అయింది, ఈరోజు చాలా నేర్చుకున్నాను, ఈరోజు ఎలా ఉండకూడదో నేర్చుకున్నాను, మళ్ళీ నేను నెక్స్ట్ టైం ఈ తప్పు చేయను అని కూర్చొని ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు నేను నా లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి. So always think about what you want. మీకేం కావాలో దాని గురించి ఆలోచించండి, ఏదొద్దో దాని గురించి వద్దు, ఆలోచన వద్దు, రైట్? సో సిచ్యువేషన్ జరుగుతుంటాయి, ఈవెంట్ జరుగుతుంటాయి, బట్ మీ లైఫ్ని డిజైన్ చేసుకునే బాధ్యత మీది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎంత నేర్చుకుంటున్నారో అంత గ్రో అవుతారు. మీరు ఎంత మంచి మెంటార్స్ని ఫాలో అయితే అంత ఎక్కువగా నేర్చుకుంటారు. So follow good mentors, read good books, attend some good workshops. ఎందుకంటే మీ పైన మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎప్పుడైతే మన మైండ్ పైన మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో మన మైండ్ ఒక బ్యూటిఫుల్ ఫ్రెండ్గా మారి మనకు హెల్ప్ చేస్తుంటుంది. బట్ మనం ఓన్లీ స్టమక్ని మాత్రమే, స్టమక్ పైన ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏం జరుగుతుంది? ఓన్లీ స్టమక్ మాత్రమే గ్రో అవుతుంది. సో ఇక్కడ మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే మన మైండ్ పైన మనం కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. So follow mentor and most important, Learn and grow. Yes, learning and growth is not option. Learning and growth is a must. ఎవరైతే లైఫ్లో ముందుకెళ్ళాలనుకున్నారో లెర్నింగ్ అండ్ గ్రోత్ కంపల్సరీగా ఉండాలి. Yes, so learning and growth అని టైప్ చేయండి. See you in amazing video. So very soon we are going to start Advanced Law of Attraction workshop. So if you are interested, please Telegram group లో JOIN అవ్వండి అండ్ మా టీమ్ మెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Very soon we are going to have Advanced Law of Attraction workshop and Millionaire Mindset Mastery workshop. See you in that. Thank you so much.